ఏపీలో అనకాపల్లి జిల్లా దేవరపల్లి మండలం, అక్కడ బొర్రచింత, వాలాబు గిరిజన ప్రాంతాలు. ఈ గిరిజన ప్రాంతాల నుంచి అనేక మంది ప్రజలు అక్కడి నుంచి లావాదేవీలు జరుగుతూ ఉంటాయి, వ్యాపార రీత్యా అంతా బాగానే ఉంటుంది. కానీ ఇంతవరకు బాగానే ఉన్నారు. కానీ ఈరోజు ఈ వరదలకి, వాగులకి, బొర్రచింత, అక్కడ ఉన్నటువంటి ఊటగడ్డ, ఈ గడ్డల్లో మునిగిపోయి పరిస్థితి వచ్చింది. ఆ వాగుల్లో స్కూల్ పిల్లల కాడి నుంచి అక్కడ ఉన్నటువంటి గిరిజనులు మొత్తం అంతా కూడా వాగులోనే చిక్కుపోయారని తెలుస్తూ ఉన్నది. కానీ ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా, ఎంతమంది వచ్చినా, ఏ పార్టీ వచ్చినా, ఎంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు వచ్చినా వీళ్ళ తలరాత మాత్రం మార్చలేదనేదే చెప్పవచ్చు. వీళ్ళ దుస్థితి ఎప్పుడు కూడా గత 60 సంవత్సరాల నుంచి ఎంతమంది పాలకులు వచ్చినా, ఎంతమంది వెళ్ళినా పోయినా కానీ వీళ్ళ దుస్థితి మాత్రం మార్చలేదు. వీళ్ళ గిరిజన గ్రామాలైనటువంటి వాలాబు, చింతగడ్డ, ఊటగడ్డ ఇవన్నీ కూడా ఈ గ్రామాల ప్రజలు పడుతున్న బాధలు చూస్తూ ఉంటే అందరికీ కూడా చాలా బాధపడవలసిన పరిస్థితి వచ్చింది. ఇది అనకాపల్లి జిల్లా దేవరపల్లి మండలంలో అక్కడ ఉన్నటువంటి వాలాబు గిరిజన ప్రాంతాలు, గిరిజన గ్రామాలు, అక్కడ జరుగుతున్నటువంటి అక్కడ ఊటగడ్డ, అక్కడ మర్రిచింత ఇవన్నీ కూడా మునిగిపోయి వాగులతో అల్లాడిపోతూ ఉన్న ప్రజలను పట్టించుకోవట్లేదు. అన్ని రాజకీయ పార్టీలు మోసం చేశాయని చెప్పేసి అని వాళ్ళు వాపోతూ ఉన్నారు. ఓ పక్కన వీడియోలు చూస్తూ ఉంటే వాళ్ళు స్కూల్ పిల్లలు స్కూల్కి వెళ్ళలేని దుస్థితి, అక్కడ ఉన్నట్టు వరదల్లో వాళ్ళు అంతా కూడా మునిగిపోయి పరిస్థితి ఏర్పడింది. ఇది అనకాపల్లి జిల్లా దేవరపల్లి మండలంలోని ఉన్నటువంటి పరిస్థితి. ఈ పరిస్థితిని ప్రభుత్వాలు దిగివచ్చి అర్థం చేసుకోవాలని కూడా అక్కడ స్థానికులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరోపక్క గిరిజనులు కూడా వాళ్ళతో పాటు సిపిఎం నాయకులు కూడా వాళ్ళతో పాటు డిమాండ్ చేస్తూ ఎన్ని ప్రభుత్వాలు మారినా మా తలరాత మార్చలేదని చెప్పేసి అని వాళ్ళు చెబుతూ ఉన్నారు ఓ పక్క. మరోపక్క ఇక్కడ వరదలు, ఓదలు ఏదైతే ఉన్నాయో ఈట్ల వల్ల ఎంతో మంది ప్రాణాలు పోయారని, ప్రాణాలు కూడా పోతున్నాయని, దీనికి ఎన్ని ప్రభుత్వాలు ఎన్ని మొరబెచ్చుకున్నా ఎవరు పట్టించుకోవట్లేదని కూడా సిపిఎం నాయకులు కానీ అక్కడ గిరిజన గ్రామాల ప్రజలు కానీ వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు, వాపోతూ ఉన్నారు, విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. మా గ్రామాలను కాపాడాలని చెప్తున్నారు, మా స్కూల్ పిల్లల్ని స్కూల్కి వెళ్ళే ఏర్పాట్లు చేయాలని చెప్తున్నారు. ఇక్కడ ఎన్నో మార్లు చెప్పాము, అక్కడ ఉన్నటువంటి డ్రైన్, అక్కడ బ్రిడ్జి వేయమని చెప్పాం, అది కూడా వేయలేదని కూడా వాళ్ళు చెబుతూ ఉన్నారు. ఇది అనకాపల్లి జిల్లా దేవరపల్లి మండలం వాలాబు, ఉరుచింత, ఇది బొర్రచింత గ్రామాల్లో జరుగుతున్నటువంటి ఉధృతి, దీన్ని కాపాడాలని చెప్పేసి అని అదొక ప్రజలు వాపోతున్నారు. Thank you, thank you.
బొర్రచింత గ్రామం, వాలా పంచాయతీ, దేవరాపల్లి మండలంలో ఉండేటటువంటి గిరిజనులు అష్ట కష్టాలు పడతా ఉన్నారు. ఎందుకని చెప్పేసి అంటే ఈరోజు స్కూల్ పిల్లలు వెళ్దామన్న ఈ గడ్డ వాగును దాటి వెళ్ళేటానికి ఎక్కడ అవకాశం లేదు. చదువుకునేటటువంటి విద్యార్థులు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు, ముతక ఉన్నారు, అలాగే పెద్దలు కూడా ఉన్నారు. వెళ్ళాలంటే ధాన్యం గట్రా లేదా రైస్ గట్రా తీసుకురావాలంటే వంతెన దాటి రావాలి. సరుకులు గట్రా ముడి సరుకులు తీసుకురావాలన్నా చాలా ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితి ఉంది. ఈ గ్రామాన్ని ఎప్పుడో ఉండేటటువంటి గిరిజనులు అడుగుతూ ఉన్నారు, ప్రశ్నిస్తూ ఉన్నారు, గొంతెత్తి అరుస్తూ ఉన్నారు. అయినప్పటికీ ఈ గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించడం లేదు, అలాగే వంతెన కూడా ఏర్పాటు చేయటం లేదు. ఇక్కడ ఉండేటటువంటి రాజకీయ నాయకులందరూ ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఓట్లు వేసుకోవడమే తప్ప ఏమీ ఇక్కడ ఉండేటటువంటి గిరిజనులు పట్టింపు చేసుకోవట్లేదు. ఇక్కడ ఉండేటటువంటి స్థానిక నాయకులు అయినా సరే, ఎవరైనా సరే ఓట్లు వేయించుకొని ఈ యొక్క గిరిజనులే మాయ చేసి మసిపూసేటటువంటి పని చేస్తున్నారు తప్ప వీళ్ళు ఎప్పుడు కూడా న్యాయం చేసేటటువంటి పని లేదు. అందుకని చెప్పేసి వెంటనే అధికారులు స్పందించి గిరిజనులకి తగు న్యాయం చేయాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాలా పంచాయతీ దేవరపల్లి మండలంలో ఉండేటటువంటి గిరిజనులు అష్ట కష్టాలు అనుభవిస్తూ ఉన్నారు. సరుకులు తీసుకురావాలన్నా ఏం చేయాలన్నా సరే ఈ వాగును దాటుకుంటే వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంది. అందుకని చెప్పేసి గిరిజనులందరికీ కూడా తగు న్యాయం చేయాలని చెప్పేసి ఇప్పుడు ఉండేటటువంటి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏ పిల్లలు కూడా చదువుకుంటున్నారు, వాలాబు డైలీ వెళ్తున్నారు. పెద్ద పెద్ద వాగులు గట్రా వస్తే పిల్లల్ని వాగు దాటించడానికి కష్టమైపోతూ ఉంది, తీసుకురావడానికి కూడా కష్టమవుతూ ఉంది. ఏమీ పట్టుకొని వెళ్ళి వచ్చేటటువంటి పరిస్థితులు లేవు. అందుకని చెప్పేసి ఇక్కడ ఉండేటటువంటి గిరిజనులందరికీ రోడ్డు సౌకర్యం ఏర్పాటు చేసి వంతెన ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.